INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ఏలేశ్వరం నగర పంచాయతీ మూడో వార్డు కౌన్సిలర్, యువ నాయకుడు బదిరెడ్డి గోవింద్ బాబు జన్మదిన వేడుకలు ఆయన నివాసంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, గోవింద్ అభిమానులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రత్తిపాడు వైసీపీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు హాజరై ఘన సన్మానం చేసి వైసీపీ శ్రేణులతో కలిసి ఆయన అభిమానులు ఏర్పాటు చేసిన కేకును కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. కౌన్సిలర్లు, నాయకులు, మండల నాయకులు గోవింద్ కు కేకు తినిపించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజానాయకుడు బదిరెడ్డి సతీష్ గోవింద్ బాబు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఉండాలని, ఇటువంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. తన జన్మదినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి గోవింద్ బాబు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు గొల్లపల్లి కాశీ విశ్వనాథ్, పెంటకోట నాగబాబు, సిడగం వెంకటేశ్వరరావు, జువిన వీర్రాజు, సామంతుల సూర్యకుమార్, కోరాడ ప్రసాద్, పైలా విజయ్, బదిరెడ్డి వెంకన్నబాబు, డేగల చంద్రమౌళి, డేగల జాన్, గొడుగు నాగేంద్ర, వాడపల్లి శ్రీను, లోగీసు శేఖర్, సిరిపురపు రాజేష్, బీసెట్టి రాజా, దత్తి రాజా, బంటుపల్లి శ్రవణ్, రాచర్ల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
నాపండి.
ఎంగేజా? Okay okay.
అది మరి అలా ఉండిపోతుంది మాట. మీరు ఓకే అంటారు, ఇలాగనండి. థమ్స్అప్ థమ్స్అప్ ఇవ్వండి.
రాజురా, రాజు ఇంకా దగ్గర జరగండి దగ్గరికి.
ఇంకా దగ్గరికి వెళ్ళండి, ఇంకా దగ్గరికి వెళ్ళండి. జాన్ గారు ఎలాగ వెళ్ళండి.
రాసి పంపించవా, పంపించా, గ్యాప్ లేకుండా నుంచి పెట్టు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.